హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఓకేనా? కొద్దిగా వాయిస్ అయితే చేంజ్ అయింది. ఓకేనా? అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియోలో వచ్చేసి న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. ఫెస్టివల్ కలెక్షన్ చాలా బాగా వచ్చింది. శారీస్ వచ్చినాయి, మార్ష్మెలో శారీస్ వచ్చినాయి, రెయిన్బో శారీస్ వచ్చినాయి అండి. ఓకేనా? ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి XXXL, XXL టాప్స్లో, అదే 3 పీసెస్ సెట్స్లో వచ్చేసి అంబ్రిల్లా టైప్ వచ్చిందండి. అంటే కటింగ్స్ లేకుండా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఈవినింగ్ 9కి అయితే లైవ్కి రండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా? మంచి కలెక్షన్ అయితే మిస్ అవుతారు. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. XXL కూడా చాలా వచ్చినాయి ఈసారి. XXXL అడిగిన వాళ్ళందరికీ మంచి ఆఫర్లు అయితే పెట్టేస్తాను, మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తానండి. ఎవరు మిస్ అవ్వద్దు. 9కి అయితే లైవ్కి వచ్చేసండి. 9 to 9:15 లోపు అయితే లైవ్ పెడతానండి. ఓకేనా? డైలీ వేర్ షిఫాన్ శారీస్ కూడా వచ్చినాయి అండి. అలాగే మార్ష్మెలో శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి 399లో డైలీ వేర్ శారీస్ కూడా వచ్చినాయి అండి. 250లో శారీస్ వచ్చినాయి, XXL వచ్చినాయి, XL వచ్చినాయి, XXXL కూడా అంబరిల్లా టైప్ అయితే వచ్చినాయి. ఓకేనా? ఈరోజు లైవ్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఆఫర్లో శారీస్ అయితే నేను నైట్ లైవ్లో అయితే ఆఫర్ శారీస్ పెట్టానండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఓకేనా? ఈ స్టాక్ అంతా ఈరోజు నైట్ నేను లైవ్లో అయితే చూపిస్తానండి. మళ్ళీ రేపు వచ్చేసి మనకి 4 మీటర్స్లో స్పేస్ సిల్క్, జిమ్మిచ్చు 4 మీటర్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి. డోలా కూడా వస్తుంది. రేపు ఆఫ్టర్నూన్కి రావచ్చు. ఓకేనా? లేదు అంటే మండే మార్నింగ్ లైవ్లో అయితే చూపిస్తానండి. ఓకేనా? ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అండి. మంచి కలెక్షన్ మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. అందరూ లైవ్కి అయితే 9 o'clock అయితే లైవ్కి వచ్చేసేయండి. ఓకేనా? XXXL వచ్చేసి అంబరిల్లా వచ్చిందండి. కట్స్లో అయితే తీసుకురాలేదు, స్ట్రైట్ కట్ కూడా ఉంది కానీ తీసుకురాలా. అంబరిల్లాలో చాలా బాగా వచ్చింది, ఫ్రీ సైజ్ వచ్చింది. XXXL కూడా దుప్పటా బోటం ఉంటుంది, టాప్ అండి. ఓకేనా? కట్స్ అయితే రావు, అంబరిల్లా అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. ఈ రోజు లైవ్కి వచ్చేసి బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, 6305027951. మీకు ఏదైనా కలెక్షన్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. ఈవినింగ్ లైవ్లో అయితే కలుద్దాము. ఓకేనా? Thank you for watching. Bye అండి అందరికీ.